ఎవరు మోసం చేశారు ఎవరు అన్యాయం చేశారు అని చెప్పి అనొచ్చు కానీ ఆధారాలు లేవు ఏం జరిగిందో దేవుడికి తెలుసు పెద్ద నైనా అయితే ఏమీ లేదు ప్రజల తీర్పు తీసుకుంటాం కానీ మంచి చేయడానికి మాత్రం ప్రజలకు తోడుగా ఖచ్చితంగా ఉంటాం వాయిస్ ఆఫ్ ది వాయిస్ లెస్ కింద ఈ పార్టీ తాను చేయాల్సిన పని తప్పకుండా చేస్తుంది పేదవాడికి అండగా ఉండే కార్యక్రమంలో ఎప్పుడు కూడా పేదవాడికి తోడుగా ఉంటూ గలం విప్పుతుంది పేదవాడికి అండగా నిలుస్తుంది పెద్ద పెద్దవాళ్ళ కూటమిది ఢిల్లీలో సైతం శాసించే పరిస్థితులు ఉన్న ఇది ఆ కూటమిలో ఉన్న బీజేపీకి ఆ కూటమిలో ఉన్న చంద్రబాబు గారికి ఆ కూటమిలో ఉన్న పవన్ కళ్యాణ్ గారికి అందరికీ కూడా వాళ్ళ గొప్ప విజయానికి అభినందనలు ఓడిపోయినా కూడా నా ప్రతి కష్టంలో కూడా తోడుగా అండగా నిలబడిన నా ప్రతి నాయకుడికి ప్రతి కార్యకర్తకు ప్రతి వాలంటీర్కు ప్రతి ఇంట్లో నుంచి వచ్చిన ప్రతి స్టార్ క్యాంపెయినర్గా నాకు తోడుగా నిలబడిన నా చెల్లెమ్మలకు అన్నదమ్ములకు అందరికీ మనస్ఫూర్తిగా మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను ఏం జరిగిందో తెలియదు కానీ ఏమి చేసినా ఎంత చేసినా ఇంకా నలభై శాతం ఓటు బ్యాంకు మాత్రం తగ్గించలేకపోయారు ఖచ్చితంగా మళ్ళీ ఇక్కడి నుంచి లేస్తాం మళ్ళీ ఇక్కడి నుంచి గుండె ధైర్యంతో నిలబడి మళ్ళీ లేస్తాం ప్రతిపక్షంలో ఉండడం కొత్త కాదు పోరాటాలు చేయడం అంతకన్నా కొత్త కాదు నా రాజకీయ జీవితం అంతా కూడా ప్రతిపక్షంలోనే గడిపా ఈ ఐదు సంవత్సరాలు తప్ప పోరాటాలే చేశా రాజకీయ జీవితంలో ఎవుడు చూడని కష్టాలు కూడా ఇప్పుడు అంతకన్నా కష్టాలు ఏదైనా పెట్టినా కూడా